శ్రీమాత్రే నమః. ఇవాళ చిన్ని కృష్ణుడి ఆటపాటలు, చిలిపి ఆటలవి పాటల రూపంలో చెప్పుకుందాం. నా పేరు చావలి ఉమాసుందరి. ఆ చిన్ని గిట్టే పాట పాడదాం. చిన్ని కృష్ణా నీకు ఇంత అల్లరితన మేలనురా, చిన్ని కృష్ణా నీకు ఇంత అల్లరితన మేలనురా. పులవనములోకి పోయి పూలు కోయుచుంటినమ్మా, పులవనములోకి పోయి పూలు కోయుచుంటినమ్మా, పణతులందరూ వచ్చి నన్ను పాలు త్రాగమన్నారే, పణతులందరూ వచ్చి నన్ను పాలు త్రాగమన్నారే. లేనివాని బిడ్డవలే లోకుల పాలేల నీకు, లేనివాని బిడ్డవలే లోకుల పాలేల నీకు, కొట్టటానికి చేతులు రావు కొడుకా నిన్నే మనందు, కొట్టటానికి చేతులు రావు కొడుకా నిన్నే మనందు. చిన్ని కృష్ణా నీకు ఇంత అల్లరితన మేలనురా. బాలులతో కూడి నేను పాఠశాలకేగెదను, బాలులతో కూడి నేను పాఠశాలకేగెదను. అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా. బండి అనగా మనకు ఎంత బాగుగా చేయించెదను, బండి అనగా మనకు ఎంత బాగుగా చేయించెదను. చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. విధి బడికి పోవుచుంటే ఎలనాగి నన్ను చూచి, విధి బడికి పోవుచుంటే ఎలనాగి నన్ను చూచి, నల్ల పిల్లాడో ఎని హేళన చేసెనమ్మా, నల్ల పిల్లాడో ఎని హేళన చేసెనమ్మా. చెప్పిన వినకుంటివేరా చంపలు వేసెదను చూడు, చెప్పిన వినకుంటివేరా చంపలు వేసెదను చూడు. మయలాడి ఇళ్ళకెగి మాటలు పడనేర్చితివి, మయలాడి ఇళ్ళకెగి మాటలు పడనేర్చితివి. చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. గోవులను కాచేటి గొల్ల పిల్లలతోనూ గుడి, గోవులను కాచేటి గొల్ల పిల్లలతోనూ గుడి, 1 2 3 4 5 గంటలకొచ్చెదను, 1 2 3 4 5 గంటలకొచ్చెదను. చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. వినరయ్యా జనులరా శ్రీకృష్ణుని చరితాము, వినరయ్యా జనులరా శ్రీకృష్ణుని చరితాము దండిగ చలమయ్య దాసు చేసిరి కడు మోదమున, దండిగ చలమయ్య దాసు చేసిరి కడు మోదమున. చిన్ని కృష్ణా నీకు ఇంత అల్లరితనమేలనురా, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితనమేలనురా. Jai Sri krishna పరమాత్మనే నమః.